హలో, అంతా బాగున్నారా? చాలా రోజులైంది వీడియోస్ చేయక, కొంచెం బిజీలో ఉండేసి ఈరోజు నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. తర్వాత నందన ప్యాలెస్ నుంచి స్విగ్గీలో ఈరోజు వీక్ ఆఫ్ ఉంది కాబట్టి chicken biryani, boneless chicken biryani order చేసుకున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది అన్నారు. దీని ప్రైస్ వచ్చేసి 295 అయింది, బట్ నాకు ఆఫర్ పోను 235 వచ్చింది. ఓకేనా? చూస్తావా ఎట్లుందో టేస్ట్. అంతేకాదు, ఇది ఇప్పుడు చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకోండి. ఇది 2 days back Nandana palace నుంచి వెజ్ మీల్స్ ఒకటి బుక్ చేసుకున్నా. సో వెజ్ ఐటమ్స్ అన్నీ వచ్చినాయి. ఇది టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. ఆ టేస్ట్ చూసే ఈరోజు కూడా బిర్యానీ కూడా బుక్ చేసుకున్నాను నేను. నందన ప్యాలెస్ రెస్టారెంట్ అయితే బాగుంది. బెంగళూరులో చాలా చాలా బ్రాంచెస్ ఉన్నాయి వాళ్ళవి. సో మీరు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు దగ్గరలో ఏ బ్రాంచ్ నుంచైనా మీకు ఫుడ్ అనేది డెలివరీ అవుతుంది. ఓకేనా? ఓకే, ఇది వచ్చేసి షేర్వా ప్లస్ రైతా. రైతా అంటే అదే పెరుగు పచ్చడి, మజ్జిగ పులుసు అంటాం కదా, సో అది. ఓకేనా? చికెన్ అనుకుంటా ఇది కదా. Yes, chicken. Oh nice. Biryani packet open చేస్తున్నా. ఓహో, ఈ టైప్లో ఇచ్చినారా? బిర్యానీ పొట్లం ప్లేట్లో తీసుకోవాలా. పొట్లం ఓపెన్ చేద్దాము, ప్లేట్లో వేసుకుందాం. నేను బాక్స్లో ఇస్తాడేమో అనుకోండి. సో మొన్న అయితే రైసు బాక్స్లో ఇచ్చినాడు. సో అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను చూడండి. మొన్న మీకు ఫొటోస్ పెట్టిన, ఫేస్బుక్ పేజ్లో ఫొటోస్ పెట్టిన, ఒకసారి చూడండి. అసలు ఆ టైప్ వచ్చింది, బాగుంది. Okay nice. ఓ ఎక్కువగానే వచ్చింది, ఇద్దరు తినొచ్చు, లక్షణంగా ఇద్దరు తినొచ్చు. ఎక్కువగానే వచ్చింది రైసు కాబట్టి ఇద్దరికి షేర్ చేద్దాం. నేను ఇంత తినలేను, ఇద్దరు మనుషులు లక్షణంగా తినొచ్చు. బాగా తినేటట్లు అయితే ఒక్కరు ఫుల్గా తినొచ్చు కడుపు నిండా. రైస్ ఇది పక్కన పెట్టేద్దాం. చికెన్ ఏం టేస్ట్ ఉందో చూద్దాం.
ఓకేనా? అంటే బిర్యానీ అంటే నార్మల్గా చికెన్ రైస్ రెండు ఒకటే దాంట్లో ఉంటుంది అనుకున్నాను. ఈరోజు ఏదో స్పెషల్ డిష్ అంట ఇది. ఇది చికెన్. ఓకే, నైస్. టేస్ట్ ఎట్టుందా మరి? ఓకే, బాగానే ఉంది. తర్వాత ఈ షేర్వా కూడా ఓపెన్ చేస్తాం. బెంగళూరులో మనూర్లలో వర్షాలు ఎక్కువగా పడుతున్నాయి. నాకు కూడా నిన్న నైట్ ఇంటికి వచ్చేసరికి వర్షం ఫుల్గా ఉండింది. వర్షంలో తడుచుకుంటూ వచ్చిన అంత వర్షం పట్టింది. మన ఊళ్ళో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, వర్షాలు ఎక్కువగా ఉన్నాయి. బెంగళూరులో స్టే చేసిన వాళ్ళు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. షేర్వా ఇది ఇదే రైతా రైతా. ఓకే, రైతా. 1 సెకండ్. అలాగే జలుబు చేసింది, ఏం చేయాలో అర్థం కాదు. రైస్ ఎట్లుందో టేస్ట్ చూద్దాం. నైస్, బాగుంది రైస్ కూడా, సూపర్. టేస్ట్ బాగుంది. చూడండి, మీరు ట్రై చేయండి. బెంగళూరులో ఉండే వాళ్ళు అయితే నందన ప్యాలెస్ అనేసి జొమాటోలో కానీ స్విగ్గీలో కానీ టైప్ చేసి చూడండి, వాళ్ళ రెస్టారెంట్స్ వస్తాయి. ఫుడ్ మాత్రం ఎక్సలెంట్ టేస్ట్, మన ఆంధ్ర స్టైల్. మొన్న రీసెంట్గా అదే చెప్తే కదా, జలుబు చేసింది. ఆంధ్ర స్టైల్ ఫుడ్ అని చెప్తే కదా, సేమ్ టు సేమ్ మన ఊళ్ళల్లో పెళ్లి భోజనం ఎట్లయితే పెడతారో అట్లా పెట్టినారు. చాలా బాగుంది. నేనైతే చాలా రోజుల తర్వాత బెంగళూరులో సప్పటి కూడా తిని తిని బోరు కొట్టి ఆంధ్ర స్టైల్ పప్పు చారు అన్నం బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా టేస్ట్ చేయండి. తర్వాత కొత్తగా నేను నాది ప్రతాప్ క్రియేషన్స్ అనేసి ఫేస్బుక్ పేజ్ కూడా క్రియేట్ చేసినాను. సో అందరికీ ఇన్విటేషన్ పంపించినాను. సో ఇన్వైట్ అయ్యేసి నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ ఫాలో కండి. మంచి మంచి వీడియోస్ మీకోసం నేను పెడుతుంటాను. Okay, thank you so much.